చందుర్తి మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో శనివారం రోజున మండల కేంద్రానికి చెందిన లింగంపల్లి వెంకటి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను టీడీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. పార్టీ ఆవిర్భావం నుంచి నేటి వరకు టీడీపీ జెండాలు మోస్తూ తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఉనికిని కోల్పోయినప్పటికీ అందులోనే ఉంటూ మండల వ్యాప్తంగా తెలుగుదేశంను ఉనికిని కాపాడుతున్న లింగంపల్లి వెంకట్ని పలువురు గ్రామానికి చెందిన వక్తలు అభినందిస్తున్నారు. ఈ సందర్భంగా లింగంపల్లి వెంకటి తెలుగుదేశం జెండా ఆవిష్కరణ చేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు లింగంపల్లి వెంకటనరసయ్య, స్వామి, లింగంపల్లి ముత్తయ్య, మంగని హనుమన్లు తదితరులు పాల్గొన్నారు.
ఇడు ఇడు ఆడ బలువైన వాళ్ళ దీన్ని గుంజుకోవాలి.
అది కట్టుకో, అది కట్టు.
అయితే ఆయన ఆత్మ గురించి మేము జెండా పండుగ చేసుకుంటున్నాము. మళ్ళా తెలంగాణ మన జెండా ఎగురుతుంది. చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడు. పార్టీ మారిన వాళ్ళందరూ ఇదే పార్టీ కిందకి వస్తారు, ఇదే వస్తారు.
ఏనాడు తప్పలేదు, ఏనాడు తప్పలేదు,
ఏనాడు తప్పలేదు.
చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం.
ఏనాడు తప్ప.